శ్రీమాత్రే నమః. భగవద్బంధుని కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. సాక్షాత్కారంగా శివస్వరూపం మల్లన్న స్వామి. ఈ సట్టేడు వారాలు చాలా చాలా ప్రత్యేకమైన రోజులు. ఆ స్వామివారికి కొలిసిన వారికి కొంగు బంగారాలు చేసే రోజులు. ప్రతి సంవత్సరం కూడా అత్యంత వైభవంగా జరిగే ఈ సట్టేడు వారాల జాతర మనకి ఏ విధంగా ఆచరిస్తే కనుక చాలా శ్రేయస్కరము, సట్టు ఎలా పట్టాలి అని చెప్పి చెప్పుచూ ఉన్నాను. ఈ నెల 14వ తారీఖు 12వ నెల 2025 ఆదివారం రోజు నుండి సట్టు ప్రారంభం. స్వామివారికి కూడా కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతూ ఉంటుంది ఈ రోజున. ఆ సట్టు ఎవరైతే పడుతూ ఉంటారో వారు ఏం చేయాలి, ఎలా ఆచరించాలి కనుక సూర్యోదయం మునుపే దీక్షలాగా చేయాలి. 18వ తేదీ వరకు, జనవరి 18వ తేదీ వరకు దీక్షలాగా చేస్తే ఫస్ట్ వారం ఆ రోజున అవుతుందన్నమాట. ఎలా ఆచరించాలి అంటే కనుక, ఆచరణ ఫలితం ఏంటి అంటే కనుక, వివాహం కాని వారికి, సంతానంలో ఇబ్బంది ఉన్న వారికి, సంతాన సాఫల్యం అనుకూలంగా లేని వారికి, గృహం నందు అశాంతి ఉన్న వారికి, నెగటివ్ ఎనర్జీ ఉన్నవారికి, ఇలాంటి ఇబ్బందికరంగా సమస్య ఉన్నా కూడా స్వామివారి బండారుతో మనకు అన్ని విధాలుగా మంచి జరుగుతూ ఉంటుంది. సూర్యోదయం మునిపే నిద్రలేచి గృహమంతా శుభ్రపరచుకొని ఒక ఇత్తడి గిన్నెలో కానీ, రాగి దాంట్లో కానీ, వెండి దాంట్లో కానీ కిలంబావు బండారు పసుపు పోసి పెట్టాలి. స్వామివారి చిత్రపటం దగ్గర సట్టు బండారి పోసి పెడితే ఆ బండారే మన గృహం నందు ఆర్థిక ఇబ్బందుల కంచి దినదినాభివృద్ధి పొందుతూ ఉంటుంది. సంతానం కాని వారికి ఒక తొట్టెల, వెండి తొట్టెలు తీసుకొని వచ్చి అక్కడ పెట్టేయాలి, బండారు పక్కన పెట్టాలి. వివాహం ఇబ్బంది ఉన్న వారికి బాషింగాలు ఉంటాయి కదా, మామూలు బాషింగాలు అవి తెచ్చి పెట్టాలి. పెట్టేసి ఈ గృహం నందు ఉల్లిగడ్డ, వెల్లుల్లి, మాంసాహారం, మద్యపానాలు మొత్తం ఎలాంటి ఏం లేకుండా నిండుగా ఉండాలి. ఒకవేళ కనుక కుదరని వారు ప్రతి ఆదివారం ఒక్కరోజైనా సరే నియమనిష్టలతోనే స్వామివారి పూజా కార్యక్రమం జరిపించినా కూడా సరిపోతుంది. సట్టు పట్టణం కుదరకుంటే కనుక పెట్టేసి ఈ బండారు ఇవన్నీ కూడా తెలుసా, ఫస్ట్ వారం కానీ రెండో వారం కానీ ఉగాది వరకు జాతర అవుతూనే ఉంటుంది. ఉగాది రోజుకి ఆఖరి వారం అన్నమాట, ఆఖరి జాతర. ఆ రోజు జాతర అవుతూనే ఉంటుంది. ఎప్పుడు అవకాశం ఉన్నవారు అప్పుడు వెళ్ళేసి ఈ బండారు స్వామివారు సమర్పించి గంగరేణి చెట్టుకి సంతానం కాని వారు ఉంటే కనుక ఉయ్యాల కట్టండి. వివాహం ఇబ్బంది ఉన్నవారు బాషింగాలు కట్టండి. ఆరోగ్యమైన సమస్య ఉన్నవారు కోనేరు నందు స్నానం చేసి పచ్చి బట్టలతోని గంగరేణు చెట్టుకి 9 ప్రదక్షిణ చెయ్యండి.
ఇలా చేశారనుకో మీకు ఎలాంటి ఇబ్బందికరంగా సమస్య ఉన్నా కూడా మల్లన్న స్వామి నిండు దేవుడు. చాలా చాలా వైభవంగా జరిగే జాతర ఈ కొమరవెల్లి మల్లన్న స్వామి జాతర. ఉష్కేసరాల పబ్లిక్తోని ఆ స్వామివారికి నిండు బండారుతోని అత్యంత వైభవంగా జరిగే జాతర. ప్రతి ఒక్కరు కూడా స్వామివారికి ఈ జాతర సమయంలో దర్శించుకున్నా కూడా మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట. ఎవరు ఎంతెంత ఇబ్బందిగా అనుభవిస్తూ ఉన్నారో అక్కడికి వెళ్ళి దేవుని చెప్పారనుకో, కొమరవెల్లి కానీ ఐనవోలు కానీ ఇలా చాలా నక్షత్రాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఎక్కువ పబ్లిక్ ఇబ్బందికరంగా లేకుండా జాతర స్వామివారికి మంచిగా మనసా వాచాకరణ ధ్యానించుకుని వస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా ఇలా కొలిస్తే అలా పలుకుతూ ఉంటాడు. బండారు తీసుకొని వచ్చి స్వామివారి చేతిలో బండారు ఉంటుంది. ఆ బండారు తీసుకొని వచ్చి మీకు జ్వరం వచ్చినా కొంచెం నీళ్ళు వేసుకొని తాగడము, బొట్టు పెట్టుకోవడము, ఏమైనా కాలు చేతులు నొప్పులు ఇంకా లైట్ కొంచెం తీసుకొని అక్కడ రాసుకోవడం ద్వారా కూడా తెలుసా అనారోగ్యమైన సమస్య కూడా తీరుతూ ఉంటుంది. అంతేకాకుండా ఒళ్ళు బండారు ఉంటుంది. అక్కడ సంతానం కాని వారికి కానీ లేకుంటే ఏమైనా ఇబ్బంది ఉన్న వారికి కానీ అక్కడ కూర్చోబెట్టారనుకో మీరే ఖచ్చితంగా తెలుసా ఉయ్యాలేక ఊపుతూ ఉంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆ స్వామి కృప అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. శ్రీమాత్రే నమః.